హాయ్ సిస్టర్స్, ఈ రోజు వచ్చేసి మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నాం. దీన్ని గ్లాస్ జార్జెట్ అంటారు, క్రేప్ జార్జెట్ అని కూడా చెప్తున్నారు. రియల్ మిర్రర్ వర్క్ తో వచ్చినటువంటి శారీ. కలర్ కాంబినేషన్, నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ ఉంది కదా ఇక్కడ ఎల్లో కలర్తో, ఇది చూడకండి, ఇది నా బ్లౌజ్. ఇది మనకి ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్, ఫుల్ వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయినా Jewellery అయినా ఆర్డర్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్కి ఇలా అనమాట, ఎల్లో కలర్ ఫ్లవర్ ఇచ్చారు కదా, దానికి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మీరు శారీ లుక్ చూసుకోండి. క్రేప్ జార్జెట్ అంటారు, గ్లాస్ జార్జెట్ అని కూడా చెప్తున్నారు. కనకాంబరం కలర్ అండ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్తో శారీ మొత్తం వచ్చింది. ఇక్కడ కూడా మనకి సేమ్ దగ్గర దగ్గరగానే ఇచ్చారు. కుచ్చిళ్ళల్లోకి వచ్చేసరికి స్కాలప్ బోర్డర్తో కనకాంబరం colour and yellow colour 2 lines border అయితే ఇచ్చారు. ఇన్ కేస్ ఇది మనం స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. రియల్ మిర్రర్స్తో ఇచ్చారు. ఇదంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. మంచిగా కనిపిస్తుంది, క్లాస్గా ఉంటుంది. దీని కాస్ట్ బయట 1200, 1150 రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా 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 తక్కువ ఉంటుంది. ఓకేనా? ఒకసారి క్వాంటిటీ కూడా చూసుకోండి, ఎంత ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇంత ఫుల్ స్టాక్ అంటే ఒక 100 సారీస్ వరకు మన దగ్గర రెడీగా ఉన్నాయి ప్రెసెంట్. ఇన్ కేస్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ సెక్షన్ చూడండి, ఒకసారి కమెంట్ చేయండి, డిస్క్రిప్షన్ కూడా చూడండి. Thank you.